గణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామ విత్రేవతో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నితయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, ద్వాదశ రాశుల యొక్క ఫలితములు ఈ వారం ఏడవ తారీఖు నుండి డిసెంబర్ ఏడవ తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను వెల్లడి చేస్తున్నాం. ప్రథమముగా మేషరాశి. ఈ వారం అంతా మేషరాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారమంతా విజయాలు, ఈ వారమంతా విజయాలు సాఫల్యాలతో సాగిపోతుంది. ఆదాయం వృద్ధికి సమయం అన్ని విధాలుగాను అనుకూలంగా ఉంది. అనేక అవకాశాలు కలిసి వస్తాయి. వ్యక్తిగత పురోభివృద్ధి సంబంధించి మీ ఆలోచనలను ప్రయత్నాలను కార్యరూపం పెడితే సత్ఫలితాలిస్తాయి. ఇతరులకు ఆర్థికంగా వీలైనంత సహాయపడతారు. బంధువుల నుంచి పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాలలో కూడా సహోద్యోగులకు సహకారం అందించడం జరుగుతుంది. వ్యాపారాలు సానుకూలంగా కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి నిరుద్యోగులు ఆఫర్లు అందుకుంటారు. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆరోగ్యం బాగానే ఉంటున్నది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా సాగుతాయి. ఈ వారంతా చూసుకున్నట్లయితే గణపతి స్తోత్రం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ వారం అంతా వృషభ రాశి వృషభ రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారం రోజుల జీవితం ఉత్సాహంగా ఈ వారం రోజుల జీవితం ఉత్సాహంగా ఉల్లాసంగా సాగుతుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టు పూర్తి అవుతాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు.
కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక వ్యవహారాల్లో సానుకూల వాతావరణం ఉన్నది. తలపెట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఉద్యోగంలో అధికారులతో సామరస్యం పెరుగుతుంది. వృత్తి జీవితం సాఫీగా సాగుతుంది. వ్యాపారాలలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ప్రయాణాలు లాభిస్తాయి. వృధా ఖర్చులు తగ్గించుకోవడం మంచిది. ఉద్యోగస్తులకు కొత్త ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. తరచు ఈ వారం అంతా విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. ఈ వారం అంతా మిథున రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే గ్రహబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల సాధారణంగా ఏ ప్రయత్నము తలపెట్టినా నెరవేరుతుంది. ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. కొద్దిగా శ్రమ తిప్పట ఉన్నప్పటికీ ఆర్థిక ఆస్తి వ్యవహారాలను సకాలంలో సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులు మీ సలహాలు సూచనలు వల్ల బాగా లబ్ధి పొందుతారు. సహోద్యోగులతో మాట పట్టింపులు రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారాలు సానుకూలంగా సాగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సహాయం పొందిన వారు ముఖం చాటేస్తారు. మీ నుంచి సహాయం పొందిన వారు మీ నుంచి దూరంగా ఉంటారు. ప్రేమ వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం అంతా కర్కాటక రాశి ఫలిత ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఆదాయం బాగా వృద్ధి చెంది ఆర్థిక వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారమవుతాయి. ఒకరి ఇద్దరు బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయం చేయడం కూడా జరుగుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో తప్పకుండా విజయాలు సాధిస్తారు. సోదరులతో అనుకోకుండా ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. బంధు మిత్రుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. పెద్దల సహాయంతో కుటుంబ వ్యవహారాలు చక్కబెడతారు. వృత్తి ఉద్యోగాలలో జీతభత్యాల విషయంలో శుభవార్తలు వింటారు.
ఉద్యోగంలోనే కాక వృత్తి వ్యాపారాలలో కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిధ్యం పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే స్కంద స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. ఈ వారం అంతా సింహరాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో హోదా పెరిగే అవకాశం ఉంది. స్వగృహ ప్రయత్నాల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. వృత్తి వ్యాపారాలలో అదృష్టం బాగానే కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. ఒకటి రెండు ప్రధానమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు నిలకడగా పురోగమిస్తాయి. ఆరోగ్యం విషయంలో తగినంత శ్రద్ధ తీసుకోవడం మంచిది. బంధు వర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. కొందరు బంధువులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. ఈ వారం అంతా కన్యారాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారమంతా చాలా వరకు అనుకూలంగా సంతృప్తికరంగా సాగిపోతుంది. శుభవార్తలు ఎక్కువగా వినడం జరుగుతుంది. ఆర్థిక వ్యవ సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక వ్యవహారాల సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక పరిస్థితి అంచనాలకు మించి పెరిగి ఆర్థిక పరిస్థితి అంచనాలకు మించి మెరుగుపడుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆస్తి వివాదం ఒక్కటి పరిష్కారమై ఆస్తి వివాదం ఒకటి పరిష్కారమై అనుకోకుండా ఆస్తి కలిసి వస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆదాయం ఆశించిన స్థాయిలో పెరుగుతుంది. ఉద్యోగంలో మీ పనితీరులో అందరినీ ఆకట్టుకుంటారు. నిరుద్యోగుల ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. పిల్లల చదువుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబం జీవితం సాఫీగా సాగిపోతుంది. పెండింగ్ పనులు తేలికగా పూర్తి అవుతాయి. ప్రేమ వ్యవహారాలలో ఖర్చులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. ఈ వారమంతా తులారాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారం రోజుల పాటు విజయాలు, సాఫల్యం ఎక్కువగా అనుభవానికి వస్తాయి. జీవితాన్ని మలుపు తిప్పే శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. ఏ ప్రభు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. వృత్తి ఉద్యోగాలలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. అధికారులు ఆదరణ అధికారులు అధికారులు ఆధారపడటం ఎక్కువవుతుంది. అధికారులు ఆధారపడటం ఎక్కువవుతుంది. వృత్తి వ్యాపారాలు చాలా వరకు బిజీగా సాగుతాయి. ఆదాయ ప్రయత్నాల్లో కొత్త ఆలోచనలు అమలు చేసి లబ్ధి పొందుతారు. సుఖ సంతోషాలు పెరగటానికి చేసే ఎలాంటి ప్రయత్నమైనా ఆశించన ఆశించిన ఫలితాన్ని ఇస్తుంది. పెరగ సంతోషాలు సుఖ సంతోషాలు పెరగడానికి చేసే ఎలాంటి ప్రయత్నమైనా ఆశించిన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. పిల్లల నుంచి అనుకోని శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు హుషారుగా సాగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గాదేవిని ప్రార్థించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం అంతా వృశ్చిక రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారం రోజుల జీవితం మిశ్రమం ఫలితాలతో సాగుతుంది. ఈ వారం రోజుల జీవితం మిశ్రమ ఫలితాలతో సాగుతుంది. బయట జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. కానీ కుటుంబ జీవితం నిరుత్సాహంగా కలిగిస్తుంది. కుటుంబ జీవితం నిరుత్సాహం కలిగిస్తుంది. పిల్లలతో సమస్యలు తలెత్తుతాయి. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహకారం లభించకపోవచ్చు. ముఖ్యమైన వ్యవహారాలను కొద్దిపాటి వ్యయ ప్రయాసాలతో పూర్తి చేస్తారు. ఉద్యోగంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారే ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. ఆదాయం నిలకడగా ఉంటుంది. కానీ వృధా ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. వృత్తి జీవితంలో బాధ్యతలు, లక్ష్యాలు పెరుగుతాయి. వ్యాపారాలు బాగా నిలకడగా సాగిపోతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొద్దిపాటి అసంతృప్తి అవకాశం ఉంది. ఈ వారం అంతా శివార్చన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. ఈ వారం అంతా ధనస్సు రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఆదాయ వృద్ధి ప్రయత్నాలకు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు.
ఆదాయానికి ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. ఆర్థిక వ్యవహారాలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. ఆస్తి సమస్యలు ఒక కొలిక్కి వస్తాయి. దీర్ఘకాలిక రుణ ఒత్తిళ్ల నుంచి కొంతవరకు ఉపశమనం పొందుతారు. ముఖ్యమైన పనుల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగంలో సొంత బాధ్యతల్ని పూర్తి చేయడంతో పాటు తోటి ఉద్యోగులకు సహాయపడతారు. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. షేర్లు, సెక్యులేషన్లు, ఆర్థిక లావాదేవీలు విశేషంగా లాభిస్తాయి. ఇతరుల వివాదాల్లో జోక్యం చేసుకోవద్దు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. తరచూ లలితా సహస్రనామం ఈ వారమంతా తరచూ లలితా సహస్రనామం స్తోత్రం పఠనం వల్ల ఆశించిన ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. ఈ వారం అంతా మకర రాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే ఇంటా బయట అనుకూలతలు, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. బంధుమిత్రులు మీ సలహాలు సూచనలు వల్ల ప్రయోజనం పొందుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయానికి తగ్గట్టుగా కుటుంబ ఖర్చులు ఉన్నాయి. వ్యవహారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు లక్ష్యాన్ని ఉత్సాహంగా పూర్తి చేస్తారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఇంట బయట బాగా ఒత్తిడి ఉన్న కుటుంబ బాధ్యతలను సంతృప్తికరంగా నిర్వర్తిస్తారు. మీ కుటుంబ బాధ్యత బాధ్యతలను సంతృప్తికరంగా నిర్వర్తిస్తారు. బంధువుల రాకపోకలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములతో వివాదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివార్చన చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. ఈ వారం అంతా కుంభరాశి ఫలితాలను కనుక చూసినట్లయితే ఇంట బయట పనిభారం, ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. ఆస్తి ఆర్థిక వ్యవహారాల్లో ఆచి తూచి వ్యవహరించడం మంచిది. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బంది పడతారు. వృత్తి ఉద్యోగాలలో ఆశించిన ఆదరణ లభిస్తుంది. అధికారుల నుంచి ప్రోత్సాహకాలు అందుతాయి.
తోబుట్టువులతో కానీ దగ్గర బంధువులతో కానీ చాలా కాలంగా కొనసాగుతున్న ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది, కానీ కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగుతాయి. ఈ వారమంతా చూసుకున్నట్లయితే శనికి ప్రదక్షిణం చేయడం వలన ఉత్తమ ఫలితాలను పొందుతారు. శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయడం వలన ఉత్తమ ఫలితాలు పొందుతారు. తదుపరి మీనరాశి. ఈ వారమంతా మీనరాశి ఫలితాలను కనుక పరిశీలించినట్లయితే వారమంతా సానుకూలంగా సంతృప్తికరంగా సాగుతుంది. అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఆదాయం బాగా వృద్ధి చెంది ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. ఉద్యోగంలో పనిభారం ఎక్కువగానే ఉన్నప్పటికీ సకాలంలో లక్ష్యాలను బాధ్యతలను పూర్తి చేస్తారు. సకాలంలో లక్ష్యాలను బాధ్యతలను పూర్తి చేస్తారు. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగు సాగుతాయి. బంధువుల్లో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉన్నది. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఆఫర్లు అందుతాయి. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. ప్రేమ వ్యవహారాలలో దూకుడు పెరుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణపతి స్తోత్రం పఠనం చేయడం వలన బాగా కలిసి వస్తుంది. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే గణపతి స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి మరల పద్నాలుగో తారీఖు డిసెంబర్ పద్నాలుగును కలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. సమస్త సన్మంగళాని ఓం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.